హలో అందరికీ. ఈ వ్లాగ్ వచ్చేసి ఆహ్, మా అన్నయ్య వాళ్ళ గృహప్రవేశం అయిపోయినాక నెక్స్ట్ డే అనమాట. ఇంటికి వచ్చేసేసరికి మా అజ్జకి ఫుల్ ఫీవర్ అండ్ మా చిన్నోడికి కోల్డ్ అండ్ నాకు కొంచెం లైట్‌గా ఫీవర్ ఉందనమాట. అసలైన బాధ అంటే ఇద్దరు పిల్లలకి ఒకేసారి సిక్ అవ్వడము. చిన్నోడికి నేనే కావాలి, పాపకి నేనే కావాలి. దానికి తోడు ఇంట్లో పని చేసుకోవాలి, కుక్ చేయాలి. మా హస్బెండ్ అయితే మార్నింగే డ్యూటీకి వెళ్ళిపోయాడు. యాక్చువల్లీ ఆ రోజు లేవడం కూడా మేము నైన్ తర్వాతే లేచాము. ఎందుకంటే తిరిగి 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 చాలా అలసిపోయామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చినాక అసలైంది ఏంటంటే ఇల్లు చూడంగానే ఒకలాంటి ఫీలింగ్ వచ్చేస్తుంది, ఏంటి ఇవన్నీ సదరాలా మళ్ళీ అని చెప్పేసి. ఈ మధ్య అసలు ఏమంటారు, చాలా బాడీ అండ్ మైండ్ చాలా స్ట్రెస్ అనిపిస్తుంది నాకు. ఎందుకు అంటే ఇద్దరు పిల్లల్ని హ్యాండిల్ చేయడం నార్మల్ విషయం కాదనిపిస్తుంది నాకు. దానికి తోడు నాకు బాబు ఓకే, ఫీడింగ్ ఇస్తున్నాను, ఆడుతున్నాడు, టైంకి పడుకుంటున్నాడు, ఓకే. బట్ పాప విషయంకి వచ్చేసరికి చాలా సతాయిస్తుంది. అసలు ఎలా అంటే ఎంత ఓపికగా ఉండాలో అంతే ఓపికగా ఉంటున్నాను. కానీ అస్సలు అయినా వినట్లేదు. వినకపోయేసరికి కొట్టాల్సి వస్తుంది. కొట్టిన తర్వాత మళ్ళీ ఫీల్ అవ్వాల్సి వస్తుంది. I mean నాకు అదే గత ఫిఫ్టీన్ డేస్ నుంచి అదే మైండ్లో ఉందన్నమాట. ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా ఈ మంకు మొండి చేష్టలన్నీ ఎలా తగ్గించాలి అనేది మైండ్లో అదే రన్ అవుతూ ఉందన్నమాట. I mean మీరు నమ్ముతారో లేదో నేను వీడియోస్ కూడా చూస్తున్నాను యూట్యూబ్లలో, ఎందుకు ఇలా చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి. నేను తనకు టైం ఇవ్వాలని చెప్పేసి మా బాబుని కూడా నేను పక్కకు పెట్టేస్తున్నాను. జస్ట్ వానికి ఫీడింగ్ ఇచ్చేటప్పుడే దగ్గర తీసుకుంటున్నాను, మిగతా టైం అంతా పాపకి కేటాయిస్తున్నాను. అయినా సరే మొండి లెక్కలు ఏడుపుతోటే నాకు అసలు బీపీ వచ్చేసింది అనమాట. ఇంకా మా పాప నార్మల్గా ఉన్నప్పుడే ఫుల్ సతాయిస్తుంది, ఇంకా ఫీవర్ వచ్చేది మాత్రం అస్సలు నన్ను వదలదనమాట, పక్కకు కూడా జరగనివ్వదు. అందుకే నాకు ట్వెల్వ్ అయింది ఇంట్లో పనంతా చేసుకునేసరికి. మా పాప ఇప్పుడే ఎంత అల్లరి చేస్తుందంటే ఇంకా మా బాబు ఆమె ఏజ్కి వచ్చాక ఇంకెంత అల్లరి చేస్తాడో అని చెప్పేసి అనిపిస్తుంది అనమాట.
నాకు.
అందరు తల్లులు ఈ స్టేజ్ దాటి వచ్చిన వాళ్ళే. నాకే అనిపిస్తుంది నేను ఇంకా ఓపిక తెచ్చుకోవాలి, ఇంకా స్ట్రాంగ్గా ఉండాలి, ఇంకా టైం కేటాయించాలి అని చెప్పేసి. అంటే నా నా బాడీ కూడా అప్పట్లాగా లేదండి అసలు. ఫస్ట్ ఆపరేషన్ అయినప్పుడు నేను చాలా యాక్టివ్గా ఉన్నాను. బట్ ఎప్పుడైతే మా బాబు పుట్టాడో అసలు కొంచెం పని చేయంగానే చాలా సిక్ అయిపోతున్నాను, అసలు ఓపిక లేకుండా అయిపోతుంది. కొన్ని కొన్ని టైమ్స్ నేను ఏడ్చాను కూడా మా హస్బెండ్తో చెప్పుకొని, నాకు ఓపిక ఉండట్లేదు, అంత యాక్టివ్గా ఉండట్లేదు. లే ఒక్కొక్కరు చూసి I mean యూట్యూబ్లలో సెలబ్రిటీస్ చూస్తుంటే పుట్టిన నెక్స్ట్ డే నుంచే వర్క్స్ చేసుకుంటూ హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటారు కదా. బట్ నేను ఎందుకు ఇలా ఉండలేకపోతున్నాను, బాడీ అంతా స్ట్రెయిన్ అయిపోతుంది, స్ట్రెస్ అవుతుంది, కొంచెం పని చేయంగానే ఓపిక లేకుండా అయిపోతుంది. అందుకే అంటారేమో ఆపరేషన్స్ కన్నా నార్మల్ డెలివరీయే బెస్ట్ అని చెప్పేసి. అండ్ డెలివరీ తర్వాత కూడా మంచి ఫుడ్ తీసుకోవాలి అంటారు. బట్ నేను అంత మంచి ఫుడ్ ఏం తీసుకోలేదండి. మేబీ దానికి కూడా ఎఫెక్ట్ అవ్వచ్చు నా బాడీ.
అందుకే
అంటారు కదా పెద్దోళ్ళు చెప్తే వినాలి, బాలింతగా ఉన్నప్పుడు ఫుడ్ ప్రాపర్గా తీసుకోవాలి, రెస్ట్ ప్రాపర్గా తీసుకోవాలి, ఈ రెండు ఉంటేనే ఫ్యూచర్లో యాక్టివ్గా ఉంటాము అని చెప్పేసి. వింటామా మనం? వినం కదా.
ఆ! పర్లేదు మనం యాక్టివ్‌గానే ఉన్నాం కదా అని చెప్పేసి ఇష్టమైన ఫుడ్ తినడము, ఆహ్, నెగ్లెక్ట్ చేయడము, రెస్ట్ తీసుకోకపోవడము. అయినా మళ్ళీ అనిపిస్తది ఇంకా ఇద్దరు పిల్లల్ని చూసుకుంటుంటే ఇంక ఓపిక ఎక్కడ ఉంటుందిలే అనిపిస్తది. ఇంకా వాళ్ళిద్దరిని అంటే మా పిల్లల్ని ఇద్దరిని చూసుకుంటూనే ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేశాను. ఆహ్, ముందు రోజు నైట్ అసలు ఏం తినకుండా అలానే పడుకున్నాను అనమాట. ట్వెల్వ్ థర్టీ అయిపోతుంది, చాలా ఆకలేస్తుంది, నాకు ఓపిక లేకుండా అయిపోయింది. కాకపోతే ఏమంటారు, బాబుకి పాపకి ఇద్దరు సిక్కయ్యేసరికి వాళ్ళిద్దరు నన్ను పక్క జరగనివ్వలేదన్నమాట. కొంచెం వాళ్ళు పడుకున్నాక ఇంకా నేనైతే జీరా రైస్ చేసుకొని తినేసాను అనమాట. ఇంకా నేను తినేసరికి త్రీ థర్టీ అయిపోయింది. ఇంకా కొ- పాప కొంచెం తినిపించి, ఆహ్, సిరప్ పోసాక కను కొంచెం లేచి ఆడడం స్టార్ట్ చేసిందనమాట. అప్పుడప్పుడు అనిపిస్తది మనకే ఎందుకు ఇంత అని అనిపిస్తది. కాకపోతే ఒక డైలాగ్ గుర్తొచ్చింది, ఆహ్, భూదేవంత ఓపిక ఆడోళ్ళకే ఉంటది కాబట్టి అన్ని కష్టాలన్నీ ఆడోళ్ళకే ఇస్తాడు అని చెప్పేసి ఆ దేవుడు. నా ఆహ్, డైలీ రొటీన్ ఎలా ఉంటదంటే నాకు నేనే మోటివేట్ చేసుకుంటా అండి, నేను చేయగలుగుతాను, చూసుకోగలుగుతాను అని చెప్పేసి. అండ్ నా వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.